ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్ని అమలు చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, ఒక కుటుంబం నుంచి ఒక దరఖాస్తు ఇస్తే సరిపోతుందని, ప్రతి సభ్యునికి ఒక దరఖాస్తు ఇవ్వనవసరం లేదన్న నోడల్ అధికారి రఘునందన్ రావు పేర్కొన్నారు. ఖమ్మం నగరంలోని టేకులపల్లి మహిళా ప్రాంగణంలో నిర్వహించిన ప్రజాపాలన ఆరు గ్యారంటీల దరఖాస్తు స్వీకరణను వ్యవసాయ శాఖ కమిషనర్, ఉమ్మడి ఖమ్మం జిల్లా నోడల్ అధికారి రఘునందన్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందరూ సకాలంలో దరఖాస్తులు నమోదు చేస్తే త్వరగా సంక్షేమ ఫలాలు అందించేందుకు సులువవుతుందన్నారు. అధికారులు ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలని, దరఖాస్తుల స్వీకరణ విషయంలో తప్పులు దొర్లకుండా చర్యలు తీసుకోవాలన్నారు. నోడల్ అధికారితో పాటు జిల్లా collector V P Gautam, municipal corporation commissioner Adarsh Surabhi, జిల్లా విద్యాశాఖ అధికారి సోమశేఖర్ శర్మ తదితరులు ఉన్నారు.
మన రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం ప్రజల ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి గ్యారంటీస్ అమలు చేయడానికి అప్లికేషన్స్ తీసుకున్న కార్యక్రమానికి ఖమ్మం జిల్లాలో నన్ను నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం పంపించడం జరిగింది.
హెచ్ఎంటీ
ఈరోజు ఈ పర్యటనలో భాగంగా
కొంచెం వెనక్కి పెట్టు,
ఇది రెండో గ్రామ సభకి రావడం జరిగింది.
కొంచెం వెనక్కి పెట్టుకుంటావా?
ఈ జిల్లాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ప్రజలు కూడా వాళ్ళకి అవసరమైన అప్లికేషన్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్న తీరుని ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. చాలా ప్రశాంతంగా వారికి అవసరమయ్యే గ్యారంటీస్ అమలు కోసం ప్రజలు ఉత్సాహంగా ఈ సభలకు వచ్చి వారి అప్లికేషన్స్ అందజేయడం.